జై శ్రీరామ్. చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగినటువంటి గొప్ప సందర్భం Ayodhya లో బాలరాముడి విగ్రహ ప్రాణప్రతిష్ఠా మహోత్సవ సందర్భంగా సాక్షి మీడియా వారు నిర్వహిస్తున్నటువంటి ఈ స్వరపుష్ప గుచ్ఛానికి సంగీత సారథ్యం వహించడం నిజంగా నా అదృష్టం.
అల అయోధ్యపురంలో జనవరి ఇరవై రెండు రోజంతా మీ సాక్షి టీవీలో.
జై శ్రీరామ్. చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగినటువంటి గొప్ప సందర్భం Ayodhya లో బాలరాముడి విగ్రహ ప్రాణప్రతిష్ఠా మహోత్సవ సందర్భంగా సాక్షి మీడియా వారు నిర్వహిస్తున్నటువంటి ఈ స్వరపుష్ప గుచ్ఛానికి సంగీత సారథ్యం వహించడం నిజంగా నా అదృష్టం.
అల అయోధ్యపురంలో జనవరి ఇరవై రెండు రోజంతా మీ సాక్షి టీవీలో.
జై శ్రీరామ్. చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగినటువంటి గొప్ప సందర్భం Ayodhya లో బాలరాముడి విగ్రహ ప్రాణప్రతిష్ఠా మహోత్సవ సందర్భంగా సాక్షి మీడియా వారు నిర్వహిస్తున్నటువంటి ఈ స్వరపుష్ప గుచ్ఛానికి సంగీత సారథ్యం వహించడం నిజంగా నా అదృష్టం.
అల అయోధ్యపురంలో జనవరి ఇరవై రెండు రోజంతా మీ సాక్షి టీవీలో.